సిద్ధి వినాయక వ్రతం గురించి చెప్పుతున్న గురువు గారు శిష్యులకు సిద్ధి వినాయక వ్రతం గురించి చెప్తూ ఉన్నారట. వినాయకుడు అనగా దుష్టులను, విఘ్నములను అదుపులో పెట్టేవాడని అర్థం అంట. అంతేకాదు విద్యలకు విద్యాంతుడు, అలాగే రాయుటకు, అలాగే ఆ సర్వకార్యాలను విఘ్నాలు తొలగించడానికి ఆయన ప్రథమగా పూజించబడే విఘ్నేశ్వరుడని ఆయన పూజిస్తారని చెప్పేసి గురువు గారు సూతుడు వాళ్ళ శిష్యులకు చెప్తూ ఉన్నారట. దీని గురించి మరి పార్వతీదేవి ఒక రోజున పరమేశ్వరుడు గజాసురుడికి ఒక వరం ఇస్తే ఆ వరం కోసం నీకేం కావాలో కోరుకుంటే ఆ శివుడు గజాసురుడిని మీరు నా హృదయం ఉండాలని కోరుకున్నాడట. శివుడు మాట తప్పుడు, సరే తదాస్తు అనగానే ఆయన మింగేస్తే ఆయన హృదయంలోకి వెళ్ళిపోయాడు. ఆయన బయట ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఆ సమయంలో శివుడు ఎక్కడున్నాడని అందరూ కూడా ఆరాధిస్తూ ఉండగా అప్పుడు ఈ పలానా చోట గజాసురుడు అని ఆయన హృదయంలో ఉన్న నందితో గంగిరెద్దుతో నాట్యం చేయించి వారు ఆ గంగిరెద్దు నాట్యానికి మెచ్చుకొని వారిని విడిపించి మీకేం కోరిక కావాలని చెప్పేసి ఆ గజాసురుడు అడిగాడట. ఆ రాక్షసుడు అడిగాడు, మాకు మీ హృదయంలో ఉన్న పరమేశ్వరుడు కావాలి, ఆ నంది పరమేశ్వరుడి వాహనం అని అడగగా వచ్చి వీళ్ళు గంగిరెద్దు వేషంలో ఉన్నారు, వీళ్ళందరూ మారు వేషంలో, ఆహా వచ్చిన మహావిష్ణువు అనుకుని ఆ గజాసురుని నా హృదయం దీవిస్తున్నాను కాబట్టి నేను చనిపోయిన తర్వాత నన్ను అందరూ కూడా ప్రథమగా నన్ను పూజ చేయాలని చెప్పేసి ఆ ఒక వరం కోరుకున్నాడట. అయితే సరే అన్నారట. ఆ వరం ఏంటంటే గజాసురుడు అంటే గజముఖం గల వినాయకుడు అని అర్థం అన్నమాట. ఆ మీ పరమేశ్వరుని ఎప్పుడైతే హృదయంలో బయటికి తీసారో ఆయన చనిపోవడం జరిగింది. ఈ విషయం తెలిసిన పార్వతీదేవి పరమేశ్వరుడు పరమశివుడు వస్తుందని చెప్పేసి భావించుకుని చెప్పిన వార్త తెలియగానే నలుగుపిండితో స్నానం చేయడం, నలుగుపిండితో స్నానం చేస్తూ ఒక బాలుని రూపం తయారు చేసుకుని ప్రాణం పోసి ఎవరిని రాకుండా ఒక ఆ గుమ్మం, ప్రధాన గుమ్మం దగ్గర అలాగ కాపలా ఉంచింది. అలా కాపలా ఉంచిన సమయంలో పరమేశ్వరుడు శివుడు ఆయన ఇల్లు తన ఇష్టం తన రావటం ఇంకెవరు ఆపరు కదా, మన ఇంట్లో పని అంతా మన ఆపుతారు, ఆపరు. ఆయన వచ్చేస్తుంటే బాలుడు అడ్డగించాడట. ఓరు నువ్వే నన్ను అడ్డగిస్తావా అని చెప్పేసి ఆ బాలుని వెళ్తన్నా వెళ్ళనివ్వలేదు లోపలికి. ఆ బాలుడిని తన దగ్గర ఉన్న శూలంతో శిరస ఖండించాడట. అంతటా బాలుడు మరణించడం జరిగిందట. అప్పుడు పరమేశ్వరుడు లోపలికి వెళ్ళి కూర్చుని ఉండగా పార్వతీదేవి స్నానం చేసి వచ్చిందంట. ఆ మాట ఈ మాట చెప్పుతూ ఉండగా అప్పుడు శివుడు ఇలా చెప్తున్నాడట, గుమ్మం దగ్గర ఒక బాలుడు నన్ను అడ్డగించాడు, నన్ను లోపలికి రానివ్వట్లేదు, దాని సందర్భంగా బాలుని శిరస ఖండించేశానని చెప్తే పార్వతీదేవి చింతించిందంట. అరే నేను ప్రాణం పోసి తయారు చేసిన ప్రాణం అది బాలుడు, ఆ బాలుడు మీరు వధిస్తారని చెప్పేసి బ్రతిమలాడగా అప్పుడు పరమేశ్వరుడు అన్నట భటులను పిలిచి ఉత్తర దిశగా ఎవరైతే ఏ ప్రాణి అయితే జీవిస్తూ ఈ బాలునికి అతికించి ప్రాణం పోశారట. అప్పటి నుంచి ఆయన గజానుడు అని పేరుతో కూడా ఈయన పిలుస్తూ, గజముఖం గల వినాయకుడు కాబట్టి గజానుడు అని కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడట. అంతేకాదు ఆ వినాయకుడికి శివగణముల పైన కదా ఆధిపత్యం ఇచ్చారట శివుడు. అక్కడ నుంచి ఆయన్ని అంతేకాకుండా సర్వకార్యాలలో ఉన్న విఘ్నాలు తొలగిపోవడానికి, సర్వ విఘ్నాలు తొలగిపోయే వాడి కూడా ఆయనకు ఆధిపత్యం ఇవ్వడం జరిగిందంట. ఇది ఉండగా ఇది మరలా ఆయన పుట్టినరోజు కూడా భాద్రపద శుద్ధ చవితి రోజునే పుట్టారట ఆయన. దీని గురించి తెలుసుకున్న వారందరూ కూడా ఆ రోజున ఆయన ఎప్పుడైతే విఘ్నాధిపతిని చేశారో దాని గురించి ముల్లోకంలో ఉన్న వారందరూ కూడా వినాయక వ్రతం ప్రారంభం పూజ చేస్తూ తమ తమ అభిష్టముల కొరకు ప్రసాదములు మీరు ఎలా తీసుకొచ్చారు ప్రసాదములు అన్ని తయారు చేసి తీసుకుని వచ్చి పూజలు తయారు చేసి పూర్తి చేసుకొని అలాగే వ్రత కథ విని ఆ ప్రసాదాలు స్వామివారికి నైవేద్యంగా పెట్టారట. ఆ నైవేద్యాలు స్వీకరించిన వినాయకుడు పుష్పములతో మనం ఎలాగ పూజ చేసాం, పుష్పాలతో పూజ చేసాం, పత్రులతో పూజ చేసాం, అలాగే అక్షతలతో పూజ చేసాం, దూర్వయుగం అంటే గరికతో కూడా పూజ చేసాం. ఇలా రకరకాల పద్ధతులతో మనం పూజ చేసి ఆయన సంతృప్తి పెడతాం. నైవేద్యం పెట్టి తినేసాడు, పొట్ట నిండిపోయింది, బొజ్జ నిండా నిండిపోయింది. ఆయన వాహనం ఏంటి? చిన్న ఎలుక. దాని మీద బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. అదేమో ఆడ తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్తుంది. కొంత దూరం వెళ్ళేటడికి ఆ వినాయకుని చూసి చంద్రుడి పైన చూసి పక్క పక్కమని నవ్వాడట. అందుకు వినాయకుడు కోపించి వినాయకుడు కోపించి చంద్రుడిని శపించాడట. ఈ రోజు నుంచి నీ ముఖం ఎవరైతే చూస్తారో నీకు తప్పగా వారికి, అంటే ఆయన కాదు, ఆయన ముఖం మనం చూస్తేనంట వారికి తప్పగా అపనిందలు వస్తాయి, లేనిపోని అవమానాలు పడతారని చెప్పేసి శపించాడట వినాయకుడు చంద్రుడిని. అది వెంటనే శాపగ్రస్తుడైన చంద్రుడు తన ముఖమును ఎవరికి చూపించకుండా సముద్రంలోనే దాగి ఉన్నాడట. అలా దాగి ఉన్న సమయంలో చంద్రుడు ఎక్కడున్నాడని మునులందరూ కూడా బ్రహ్మాది దేవతలందరూ కూడా వెతుకుతూ ఉన్నారట. ఆ విషయం తెలుసుకొని వినాయకుడి శాపం వల్ల ఆయన చంద్రుడు సముద్రంలో దాగి ఉన్నాడని తెలుసుకొని ఆ వినాయకుడి దగ్గరికి వచ్చి వరసిద్ధి వినాయకుడి స్వామి దగ్గరికి వచ్చి శాంతింపజేసి ఆ శాపం నుండి ఉపశమనం చేయమని కోరారట. అంతటి వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి రోజుని ఎవరైతే వినాయకుని చూస్తారో వారికి తప్పగా అపనిందలు వస్తాయని చెప్పేసి మరలా శపించాడట. అంటే ప్రతిరోజు వస్తుందని శపించాడు. అలా కాదు అని చెప్పి బ్రహ్మాది దేవతలు అడగా ఈ రోజు ఎవరైతే చూస్తారో వారికి అపనిందలు వస్తాయని చెప్పేసి మళ్ళా ఇచ్చాడు, చిన్న వరం ఇచ్చాడు. అది కూడా ఆ వరం కూడా ఎలాగా, ఈ రోజు ఎవరు చూసినా మళ్ళా అపనింద వచ్చేస్తుంది. అంటే అందరం చూస్తాం, చంద్రుడు చూడకుండా ప్రతి ఒక్కరు చూస్తాం, అది కరెక్ట్ కాదు. మళ్ళీ అడిగారట, అలా కాదు స్వామి వినాయక విఘ్నేశ్వర, దీనికి ఏదన్నా ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పగా భాద్రపద శుద్ధ చవితి రోజుని ఎవరైతే ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క వ్రతకల్పం పూజ తెలుసుకొని కథ విని అక్షంతలు శిరసపై వేసుకుని వారికి అపనిందలు రావు అని చెప్పేసి ఆ చిన్న వరం ఇచ్చాడట. అంటే ఈరోజు స్వామివారికి పూజ చేసుకుని మన గృహంలో కానీ ఆలయంలో కానీ ఎక్కడన్నా చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చొని కథ విని అక్షతలు శిరస్సుపై వేసుకుంటే వారికి చంద్రుని చూసినా వారి అపనింద ఈ రోజు రాదు. వినని వాళ్ళకి అపనింద వస్తుంది, ఏదో లేనిపోయడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి కృష్ణుడు ఆ మణిని తీసుకుని ధరించి వేటకు వెళ్ళాడట.
జనమేది
ఆ మణి మహాప్రకాశవంతమైనది, మెరుస్తూ తగతగా మెరుస్తూ ఉందట. అలా అడవులో వెళ్తూ ఉండగా ఒక సింహం చూసిందట. మెరుస్తున్న మణిని చూసి మన మాంసం కనుక్కొని దాన్ని తీసుకోవడానికి వెళ్ళి ఆయన వధించి ఆ అపనింద వేశాడట.
ఇది లడ్డు బాగా సందట్టేరేటి, లడ్డు బాగా సందట్టేరేటి.
ఎందుకంటే అడిగాడు, ఇవ్వలేదు కదా, ఓహో అందుకోసం ఈయన దొంగలి ఆ సింహం చచ్చిపోయింది. కొన్ని దూరం వెళ్ళేటప్పటికి జాంబవంతుడు గృహంలోకి వెళ్ళేటప్పటికి ఆ మణితో నా బాలిక ఆడుకుంటూ ఉందట.
ఇదేడే కొడుకుని ఎక్కడే ఇసరాంది అడిగి
ఆడుతూ ఉన్న సమయంలో చేస్తూ ఉన్నారు. ఆ యుద్ధం భయంకరంగా 28 రోజులు చేశారట ఇద్దరు కూడా. ఇద్దరు కూడా బలశాలి, ఎవరికి ఓపిక నశించరు. కానీ ఈయనకి జాంబవంతుడికి చిన్న శాపం ఉంది. ఎవరైనా మహావిష్ణువు చేతిలో చనిపోవాలని చిన్న శాపం ఉండటం వల్ల ఈయన క్షీణిస్తూ ఉన్నాడు జాంబవంతుడు. ఆహా, వచ్చింది మహావిష్ణువు అని గ్రహించి కృష్ణుడు మహావిష్ణువు భావించుకుని తాను చేసిన తప్పును తెలుసుకుని తన దగ్గర ఉన్న మణిని తన కుమార్తెని జాంబవంతిని కూడా తనకి ఇవ్వడం జరిగిందంట. ఆ కృష్ణుడు జాంబవంతి సమర్పించగా కృష్ణుడు ఆ మణిని జాంబవంతి తీసుకుని ద్వారకాకి బయలుదేరి వచ్చాడట. ఆ మణిని సత్రజిత్తుకి ఇవ్వగా అందుకు సత్ర సిగ్గుపడి నేను చేసిన తప్పు మన్నించమని తన కుమార్తె యొక్క సత్యభామను కూడా కృష్ణుడికి ఇచ్చి పంపించాడట. ఈ విధంగా నీలాపందులను బాధపడిన కృష్ణుడికి నారద మహాముని ఎందుకు ఇలా జరిగిందని అడగ నారద మహాముని ఇట్లా అన్నాడట. భాద్రపద చవితి రోజున చంద్రుడిని ఎవరైతే చూస్తారో వారికి తప్పక అపనింద వస్తుంది.
ఆ డెకరేషన్ అంతా రాత్రి చేసాం. లోపల అరిటాకులు
అట్లా చూసినైతే మీకు అపనింద వచ్చి ఉంటదంటే అప్పుడు ఈయన ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తుంటే పాలు తిప్పుతూ ఉండగా ఆ కృష్ణుడు పాలు తీస్తూ ఉండగా చెంబులో
అన్నిటికీ 2-3 వందలు అవుతాయి అంతే కదా మరి. నీట్గా అంతది.
అయ్యే లుక్.
చంద్రుడు బింబం కనిపించిందంట. అందులో అలాగే ఆయనకి శాపం వచ్చింది.
ఓ బుడగ ఇస్తారంట, ఇది బుడగ ఇస్తారంట ఇదే.
ధనార్థులకు ధనము, అలాగే ఈ వ్రతం చేసిన సంతానం లేని ఒక సంతానము, ఈ వ్రత కథ విన్నవారికి కోరిన కోరికలు తీరుతాయంట, వివాహం కాని వారికి వివాహం అవుతుందంట, మోక్షమును కోరే వారికి మోక్షం కలుగుతుందట. అన్ని కులాల వారు మత కుల భేదములు లేకుండా ఆడ మగ భేదం లేకుండా అందరూ కూడా ఈ వరసిద్ధి వినాయక వ్రతం చేసుకోవచ్చునంట. ఈ వ్రతం చేసిన పూర్వం ఎవరైతే చేశారో వారి గురించి తెలుసుకుందాం. పూర్వం ధర్మరాజులు కూడా యుద్ధంలో ఓడిపోయి వారు గెలవటానికి ఈ వరసిద్ధి వినాయక వ్రతం చేసి రాజ్యాన్ని పొందారట.